శ్లో. ఆతురే వ్యసనే ప్రాప్తే దుర్భిక్ష శత్రు సంకటే. మూడు రాజద్వారే శ్మశానే చ యస్తిష్టతి స బాంధవ. పన్నెండు. అర్థము. ఆతురే సమానము రోగము వచ్చినప్పుడు, వ్యసనే ప్రాస్తే సమానము దుఃఖము సంభవించినప్పుడు,
మిగ్భిక్షే కలలపు వచ్చినప్పుడు, శత్రుసంకటే శత్రుపుల వలన కష్టము కలిగినప్పుడు, రాజద్వారేణ రాజనధయందు చ సమానము మణియు, శ్మశానే శ్మశానమందు వల్ల కాదు, యహ్ ఎవరు, తిష్టతి సమానము సమానము తోడుగా వెంటనుండునో, నహవానే బాండప సమానము నిజమైన బంపవు.
ఈ రోగము వచ్చినప్పుడు, మహ్ఖను కలిగినప్పుడు, కలుపు వచ్చినప్పుడు, శత్రువుల బాధ ఏర్పడినప్పుడు రాజసభయందు,
శ్మశానమంద నెవడు తనతో నుండునో ఎకడే నిజమైన బంధపు.
శ్లో. యో ధ్రువాణి పరిత్యజ్య అధ్రువం పరిపేవతే.
ధ్రువాణి తస్య నశ్యంతి అధ్రువం నష్టమేన చ.
అర్థము. యః సమానము ఏ మనుష్యుడు ధ్రువాణి సమానము నిశ్చిత పదార్థములను లేక భోగాదులను
పరిత్యజ్య సమానము విడిచిపెట్టి, ఆధ్రువం అనిత వస్తువును లేక భోగ్య పదార్థము కొరకు పరిసేవకే వరుగెత్తురు ప్రయత్నించునో, తన్యు అతని యొక్క ద్రవాణి సమానము నిశ్చిత పదార్థములు లేక కార్యములు నశ్యంతి నశించును లేక చెడిపోవును, చ మజియు ఆవ్రవం సమానము అనిశ్చిత పదార్థము నష్టమేవ సమానము నష్టమేయగును.
తా. ఏ మనుష్యుడు నిశ్చితములగు పదార్థములను విడిచిపెట్టి అనిశ్చితములగు పదార్థములను పొందుటకు ప్రయత్నము చేయునో యతనికి నిశ్చిత పదార్థములు నష్టములగును. మరియు సనిశ్చిత పదార్థములెటులైనను పష్టములే గదా. స్లో వరయత్ కులజాం ప్రాజ్ఞో విరూపామని కన్యకాం చూపవతీం న నీచస్య వివాహ సదృశీకులే. పద్నాలుగు. అర్థము. ప్రాజ్ఞ సమానము బుద్ధిమంతుడు, కులనాం సమానము శ్రేష్ఠకులమందు పుట్టినట్టి, విరూపామపి సమానము అందవిహీనమైన దానినైనను,
కన్యకాం సమానము కన్యను, వరయేత్ సమానము వరింపవలెను.
వివాహమాడవలెను కాని, రూపవతీం సమానము అందకత్తాయినను, నీచస్య సమానము నీదుని యొక్క కులమందలి కన్యను, న సమానము వివాహమాడరాదు. వివాహహలు వివాహము, నదృకే కులే తన గౌరవమున కనుకూలమైన కులమందలి కన్యనే చేసుకొనవలెను. తా. బుద్ధిమంతుడైనవాడు శ్రేష్ఠకులమునందు పుట్టినట్టి కన్యను సౌందర్యవరి కాకున్నను వివాహము చేసుకొనవలెను.
అందకత్తాయినను నీచకులమునందు పుట్టిన కన్యను వివాహమాడరాదు.
సదృశ్యైన కన్యనే వివాహమాడవలెను. వివరణము. ఈ శ్లోకము నిశ్చయముగా ప్రక్షిప్తమే. ఈ శ్లోకము ఈ అధ్యాయములోని పదునాలన శ్లోకమునకు విరుద్ధముగా నున్నది. దానిలో స్త్రీకత్నం దుక్కులదపి అనగా దుష్కులము నుండి అయినను శ్రీరత్నమును గ్రహింపవలెననియున్నది. శ్లో.
సఖీనాం చ నదీనాం చ శృంగీణాం శస్త్రపాణినాం మూడు విశ్వాసో నైవ కర్తవ్య స్త్రీష్ణు రాజకులేషు చ పదిహేను.
అర్థము. సఖీనాం గోట్లగల సింహాములు, పెద్ద పులులు మొదలగు వాని విషయములో,
నదీనాం సమానము నదుల విషయములో, చ సమానము అట్లే, శృంగీకాం సమానము పెద్ద పెద్ద కొమ్ములుగల ఆబోతుల విషయములో, శస్త్రపాణి సోం సమానము ఆయుధములు చేతులలో గలవారి విషయములో, స్త్రీము సమానము స్త్రీలయందు, చమరియు రాజకులేషు సమానము రాజకుమారులందు, విశ్వాస సమానము విశ్వానము, నా నీవ కర్తవ్య సమానము చేయగూడదు.
అనగా నమ్మరాదు. తా వాడియైన గోల్లగల సింహాది మృగములందు, లోతైన నదులందు, వాడియైన కొమ్ములుగల ఆబోతులు మొదలైన వానియందు, చేతిలో పదునైన కత్తులు గొడ్డు మొదలగు నాయుధమునగల వారియందు,
స్త్రీలయందు, రాజకులములందు విశ్వానము కలిగియుండరాదు.
వివరణను స్త్రీలయందు విశ్వానముండనిచో గృహకృత్యములు నెలువేపు. స్త్రీ పురుషులలో పరస్పరము విశ్వానము లేకున్నచో ఆ గృహము నరకమగును.
విశ్వాసములేని స్త్రీ పురుష సంతతి మోసగాళ్లగుదురు.
ఇచ్చట స్త్రీలయందు విశ్వాసముంచరాదనుటయనగా వారిని స్వేచ్ఛగా అరక్షితలుగా విడువరాదని అర్థము. వారిని స్వేచ్ఛగా విడిచి వచో వారు శారీరకముగా దుర్బలలగుటచే బలవంతులైన పరుషులచే పరాభవింపబదుటకు పరితలగుటకు నవకాశమున్నది. కావున స్వేచ్ఛగా విడువరాదనికి ఆ విషయములో దప్ప తక్కిన సర్వవిషయములందును వారి సలహాలు
సంప్రదింపులు మొదలగునవన్నీయు సుండవలెను.
శ్లో విషాదవ్యమృతం గ్రాహ్యమమేధ్యాదని కాంచనం నీచాదప్యు అత్తమ విద్యాస్త్రీరత్నం దుష్కలాద. పదహారు. అర్ధను విషాదపి సమానము విషము నుండి కూడా అమృతం సమానము అందు తను గ్రాహ్యం సమానము గ్రహింపదగినది.
ఆమేద్యాదపి సమానము ఆశుద్ధమైన మురికి పదార్థము నుండియు, కాంచనం సమానము బంగారము, నీచాదపి సమానము నీచుని నుండియు, ఉత్తమ సమానము శ్రేష్టమైన విద్యా సమానము విద్యము, దుంకులాదపి సమానము దుష్కలము నుండియు, శ్రీరత్నం సమానము రత్నము వంటి స్త్రీ గ్రాహ్యం సమానము గ్రహింపగినావే.
తా విషము నుండియు సమృతమును స్వీకరింపవలెను. ఆశుద్ధమైన మురికి నుండియు బంగారమును తీసుకొనవచ్చును. నీచుడైన వాని నుండియు శ్రేష్టమైన విద్యలను కళాకౌశలములు నేర్చుకొనవచ్చును. అట్లే దుష్టకుల సంభవయైనను
స్త్రీ రత్నమును గ్రహించి వివాహమాడవచ్చును.
శ్లో స్త్రీణాం ద్విగుణ ఆహారో బుద్ధిస్థానాం చతుర్గుణ సాహసం వద్గుణం దైవకామోష్టగుణ ఉచ్యతే. పదిహేడు. ఆర్ధము శ్రీకాం సమానము పురుషుల కంటే స్త్రీలకు ఆహార సమానము ఆహారము ద్విగుణ సమానము రెట్టింపుండును. తాసాంబ వారికి బుద్ధి సమానము బుద్ధి చతు అర్గుణ సమానము నాలుగు రెట్లుండును. సాహనం ఏవ సాహనముహడ సద్గుణం సమానము ఆబుచెట్లుండును. చుమరియు కాన కానును అష్టగుణు సమానము ఎనిమిది చెట్లుగా ఉచ్యతే సమానము చెప్పబడుచున్నది. తా స్త్రీలకు పురుషుల కంటే ఆహారము రెండు రెట్లు కావలేను. బుద్ధి నాలుగు రెట్లుంచును. సాహనము ఆబురెట్లుండును. కామము ఎనిమిదే చెట్లుండును. వివరణము ఈ శ్లోకములో స్త్రీ నిందలేదు. స్త్రీ స్వభావ స్థితి చిత్రింపబడినది. స్త్రీలు గర్భమును ధరించి బిడ్డలనుకుని పాలనిచ్చి పోషించుచుందురు. అందుచే వారి ఆహారము రెట్టింపుండును. స్త్రీకి బుద్ధి పురుషుని కంటే నాలుగు రెట్లుండును. ఈ విషయము నేడు విద్యాలయములలో మహావిద్యాలయములలో విశ్వవిద్యాలయములలో మగపిల్లల కంటే ఆడుపిల్లలే ప్రథమ స్థానములందున్నారు. పురుషుడు ఇరవై ఐదు సంవత్సరములకు యువకుడగును. స్త్రీ పదహారు సంవత్సరములకు యువతియగును. పురుషుడు ఇరవై ఐదు సంవత్సరములలో నెంత నేర్చునో
స్త్రీ పదహారు సంవత్సరములకే ఎంత నేర్చును. దీనిని బట్టి పురుషుని బుద్ధికంపె స్త్రీ బుద్ధి తీవ్రమైన రవి దృఢపడుచున్నది.
సుతోకమాట స్త్రీలు స్వెట్టరు అల్లుదురు. దానిలో నొక్క తప్పు కూడా తండదు. పిల్లలకు తినిపించుకుందురు, ప్రక్కవారితో మాట్లాడు చుందురు, విషయమును చర్చించుచుందురు. ఇట్లు పలు విషయములలో ఒకేసారి పాల్గొనుటచే నాలుగు రెట్లు బుద్ధియున్నట్లు సిద్ధమగుచున్నది. ఏ పురుషుడు విబొకేసారి ఇంత పని చేయజాలడు. నహజముగా స్త్రీలు సాహస స్వభావము గలవారు కాదు. ఒకవేళ సాహసించవలసి వచ్చినచో పురుషుని మించి సాహనము చూపదురు. మైటననమయమున వీర్యస్థలనము కాగానే పురుషునకు కామశాంతి కలుగును. అంతేకాదు మైథునమునందు విముఖత ఏర్పడును. అందుచేత వీర్యస్థలనమునకు తరువాత పురుషుడు శారీరక మానసిక దృష్టులతో స్త్రీ సేవనములో సపమర్ధుడగును. పురుషుని వలె స్త్రీలకు మైథున సమయమున కానుకాంతి కొరకు స్వాభావికమైన క్రియ లేనందువలన వారాంగనలు, వేశ్యలు ఒకరి తరువాత పంతొకరికి సనేకమంది పురుషులకు కానుకాంతి కలుగ చేయుచున్నారు. బంధువలన శారీరక దృష్టితో స్త్రీ పురుషుని కంటే మిక్కిలి అధికమైన కానము కలదియగును.
మొదటి అధ్యాయము సమాప్తము. ద్వితీయ అధ్యాయము. శ్లో అనృతం సాహసం మాయా మూర్ఖత్వం అతిలుబ్ధత. మూడు అశుచత్వం నిర్దయత్వం స్త్రీణాం దోషా స్వభావజా. అర్థము: అనృతం సమానము అబద్ధమాడుట, సాహనం ఆలోచింపకయే వనిని చేయబూనుట, మాయామోనగించుట, మూర్ఖత్వం మూర్ఖత్వము, అతిలుగ్నత మిక్కిచి లోభగుణము, ఆశాచత్వం అపవిత్రత, నిర్ణయత్వం సమానము దయలేకయుండుటయనునవి.
శ్రీజాం సమానము స్త్రీలకు, స్వభావసా స్వాభావికములగు, దోషాహు దోషములు.